హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మన ఇంట్లో ముదురు వంకాయలతో ఈరోజైతే పచ్చడి పెడుతున్నాను నేను, నిలవ పచ్చడి. ఈ పచ్చడి అయితే చాలా బాగుందండి. నేను ఈ సంవత్సరం అయితే పెడుతున్నాను, అంతకుముందు పెట్టలేదు. చిన్నప్పుడు ఎప్పుడో తిన్నా అమ్మమ్మ వాళ్ళ దగ్గర. ఈ కాయలు అయితే మన చెట్టు ఇయ్యనండి, పచ్చడి కోసమని ఉంచాను. ఇలా పసుపు రంగులోకి అయితే రావాలి పచ్చడి కాయలు. ఇప్పుడైతే ఈ కాయలన్నీ నేను తీసేసుకుంటున్నా. కొన్ని కూడా కొంచెం తెల్లగా ఉన్నాయి కదా, అవి కూడా ముదిరినాయండి. అవి కూడా మొత్తం ఒకేసారి తీసుకుంటున్నా. ఇలా ఉండాలి కాయలు, చట్నీ నిలవ ఉండాలి కదా, అందుకని నేను శుభ్రంగా తొడాలు ఉంచేసిన తర్వాత కడిగేసి శుభ్రంగా ఇలా అయితే తొడాలు ఒలుసుకున్నానండి. ముక్కలు అయితే ఈ సైజు కట్ చేసుకున్నాను నేను. కొంతమంది పొడవు కూడా కట్ చేసుకుంటారు కదా. చిన్న చెంచాతో మూడు చెంచాలు పసుపు వేసాను, ఒక గిద్ద గ్లాసు ఉప్పు అయితే వేసానండి. కలుపుకుంటున్నా. ఇలా ముక్కలన్నీ కలిసేలాగైతే కలబెట్టుకోవాలి. ఈ చింతపండు వంద గ్రాములకి కొంచెం తీసుకున్నానండి నేను, మరి పుల్లగా ఉంటుంది కదా అందుకోసమని. ఇప్పుడైతే కలిపేసుకొని డబ్బాలో అడుగును కొన్ని ముక్కలు వేసి వాటిపైన చింతపండు అయితే పెట్టేశాను. మళ్ళీ ఈ పండు పైన అయితే కదవ మిగిలిన ముక్కలు కూడా వేస్తున్నానండి. నేనైతే కల్లుప్పు వేసాను కదా, ఈ ముక్కల్లో ఉన్న నీరుకి కల్లుప్పు చక్కగా కరిగిపోయిద్దండి. సముద్రం ఉప్పు అయితే కరిగిద్దండి, ప్యాకెట్లు వస్తున్నాయి కదా కంపెనీ అని. ఆ ఉప్పు అయితే కసంగా ఉంటుంది, కరగదండి, గట్టిగా ఉంటుంది ఉప్పు. బళ్ళ మీద అమ్మటానికి వచ్చేదే తీసుకోండి మీరు చట్నీల్లోకి. ఇప్పుడైతే మెంతులు వేడి చేసుకుంటున్నా, ఏగిన మెంతులు అయితే పక్కకు తీసేసుకుంటున్నా. ఇదేమో జీలకర్ర అండి. తర్వాత స్టవ్ ఆపాను. ఆ వేడికి ఆవాలు కూడా వేసి కొంచెం అయితే కలబెట్టుకుంటున్నా. ఇవిగో మూడండి మెంతులు, జీలకర్ర, ఆవాలు. ఇవి ఎల్లిపాయలు చిన్నవి రెండు. ఈ మాగిన చింతపండు అయితే తీసుకొని మిక్సీలోకి అయితే పట్టుకుంటానండి. చిన్న పీసులు అయితే ఏరేసి ఇలా గుజ్జులాగా చేసుకున్నా. ఒక గ్లాస్ అయితే కారం పోసాను, ఈ పొడులు కూడా వేసానండి. తర్వాత కొంచెం రెండు రెబ్బలు ఎల్లిపాయ నలగొట్టేసాను. ఈ చింతపండు పేస్ట్ కూడా వేసి ఇలా అయితే కలబెట్టుకుంటున్నా. కారం ఎర్రగానే ఉందండి, నేను వీడియో చీకట్లో తీశాను కదా, అందుకని చెప్పేసి అంత కలర్గా అనిపించట్లేదు, నాకే అలా ఉంది. ఇప్పుడైతే శనగ నూనె తీసుకున్నా. స్టవ్ వెలిగించుకొని బాండీలో ఆయిల్ పోసేసుకొని ఎండుమిరపకాయలు, ఆవాలు, కాసినైతే మినపప్పు, పచ్చిశనగపప్పు కూడా వేసానండి, కాస్త జీలకర్ర. ఇలా కలపెట్టుకొని ఏగిందాక స్టవ్ ఆఫ్ చేసుకున్నా. ఈ ఆఫ్ చేసుకున్న తర్వాత కొంచెం అయితే ఎల్లిపాయ నలగొట్టుకున్నదైతే వేసానండి. వేడిమేనైతే మాడిద్దని అలా వేసాను నేను. ఇప్పుడైతే తాలింపు వేసానండి. ఇలా కలబెట్టుకోవాలి. ఈ పచ్చడి అయితే చాలా బాగుందండి. చూడండి కలర్ అయితే కనిపించట్లేదు కదా, అది నేను లోపల ఉన్నాను కదా గదిలో, అందుకని కనిపించట్లేదండి, వెలుతురు తక్కువగా ఉంది కదా. ఇలా తప్పనిసరిగా అయితే చట్నీలు ఇలాంటివి వాడుకోవాలండి, చాలా మంచిది కదా. నాకు తెలియదు కదా, అప్పుడెప్పుడు చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళు పెట్టుకుంటే అప్పుడు తిన్నా కాబట్టి కొంచెం నాకు ఆలోచన ఉందండి. ఈ పచ్చడి అయితే బాగానే ఉంది, పెట్టుకోవచ్చు, చక్కగా వాడుకోవచ్చండి, నిలవ ఉంటుంది. ఉప్పు విషయంలో మటుకి తెలియకుండా ప్యాకెట్లు పోస్తున్నారండి అందరూ, ఉప్పు కసం అవుతుందంట. బళ్ళ మీద అమ్మటానికి వచ్చిందే లూజు తీసుకోండి, చాలా బాగుంటుంది.